ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండవ విడత కార్యక్రమంలో భాగంగా రైతులతో సమావేశంలో పాల్గొన్న డాక్టర్ పాశం సునీల్ కుమార్ నియోజకవర్గంలో అన్నదాత సుఖీభవ ద్వారా ఇరవై రెండు వేల రెండు వందల పదిహేడు కుటుంబాలకు పద్నాలుగు కోట్ల ఎనభై లక్షల పంతొమ్మిది వేల రూపాయలు అందించామన్నారు. కూటమి ప్రభుత్వం చెప్పిన విధంగా సూపర్ సిక్స్ పథకాలలో ఒక్కొక్కటి అమలు చేస్తోంది. అన్నదాత సుఖీభవ పథకం కింద రైతుకు ఇరవై వేలు అందిస్తామని చెప్పారు. మొదటి విడతలో భాగంగా ఏడు వేల రూపాయలు ప్రతి రైతు ఖాతాలో జమ చేశాం. ఈ రోజు రెండో విడతలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు జమ చేస్తోంది. గూడూరు మండలంలో ఐదు వేల నూట పద్ ఎనభై ఎనిమిది మందికి గాను మూడు కోట్ల ముప్పై లక్షలు అందిస్తున్నాం. చిల్లకూరు మండలంలో నాలుగు వేల ఐదు వందల తొంభై ఒక్క మందికి గాను మూడు కోట్ల తొమ్మిది లక్షలు అందిస్తున్నాం. కోట మండలంలో మూడు వేల ఏడు వందల నలభై ఐదు మందికి గాను రెండు కోట్ల యాభై లక్షలు అందిస్తున్నాం. వాకాడు మండలంలో మూడు వేల ఏడు వందల తొంభై ఐదు మందికి గాను రెండు కోట్ల నలభై తొమ్మిది లక్షలు అందిస్తున్నాం. చిట్టామూరు మండలంలో నాలుగు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది మందికి గాను మూడు కోట్ల ముప్పై నాలుగు లక్షలు. మొత్తం నియోజకవర్గం నందు ఇరవై రెండు వేల రెండు వందల పదిహేడు కుటుంబాలకు గాను పద్నాలుగు కోట్ల ఎనభై లక్షల పంతొమ్మిది వేలు అందిస్తున్నామని చెప్పిన మాట ప్రకారం ఒక్కో పథకం అమలు చేస్తున్నామన్నారు. గత ప్రభుత్వం లాగా మాది మాటల ప్రభుత్వం కాదు, చేతుల ప్రభుత్వం అన్నారు. కుటుంబ నియోజకవర్గంలో ముప్పై ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేల రూపాయల సబ్సిడీతో రెండు వందల ఇరవై ఆరు వ్యవసాయ పనిముట్లను అందించాము. ఇరవై నాలుగు లక్షల యాభై వేల రూపాయల సబ్సిడీతో ఐదు డ్రోన్లను అందించాము. నియోజకవర్గంలో ఇరవై ఆరు వేల ఏడు వందల అరవై రెండు ఎకరాల సాగుకు మూడు వేల ఐదు వందల ముప్పై రెండు టన్నుల యూరియాను అందించామని తెలిపారు.
నియోజకవర్గంలో ఏ రైతుకి నేను అక్కడికి ఒకటి ఉండాలని చెప్పి ఎమ్మెల్యే ఎక్కడన్నా ఉన్నాడంటే గూడూరు సునీల్ కుమార్ గారే ఎమ్మెల్యే గారు. అలా అన్నిటి కూడా ప్రతి ఒక్క రైతు కోసం ప్రతి ఒక్క పని చేసేదానికి ట్రాక్టర్లు, కల్టివేటర్స్ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు మన సునీల్ కుమార్ గారు ప్రతి ఒక్కరికి ఏర్పాటు చేయాలని.
సుఖంగా ఉన్నాడు కూడా మీ మనసాక్షి కూడా అర్థం కావాలని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి మీకు పనిభారం ఏం కాదు, మీకు అంతకన్నా పనిభారం పెట్టారు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో. చంద్రబాబు నాయుడు గారు ఏం పనిభారం పెట్టలే, పోయినసారి పెట్టింది వాస్తవమే, కానీ ఈసారి మాత్రం పనిభారం ఏం పెట్టలే మీకు. కాబట్టి దయచేసి మీకు పనిభారం నేను గవర్నమెంట్ ప్రోత్సహిస్తామని చెప్పి అధికారులకు రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందువల్లంటే మీ అందరి సహకారం వల్లే ఎన్డీఏ గవర్నమెంట్ గెలిచింది. కాబట్టి ఇక్కడ కూడా ఏమైనా ఇబ్బందులు ఉంటే మీరు ఒక రికమెండేషన్ గవర్నమెంట్కి ఇండి, అంతే తప్ప మీరు గవర్నమెంట్ ఇచ్చే పథకాలని ప్రజలకు చెప్పపోతే ఇబ్బందికరమైన పరిణామం అని చెప్పి నేను మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. అట్లాగే ముఖ్యంగా యూరియా విషయంలో కూడా బ్రహ్మాండంగా మా అధికారులు చేశారు, దాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఎక్కడ కూడా చిన్న రిమార్క్ కూడా లేకుండా చేసినందుకు అధికారులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా నా కాన్స్టిట్యున్సీలో ఈరోజు ఈ అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో ఎంతోమంది రైతులు ఈరోజు వాళ్ళ ఖాతాలో ఏడు వేలు చూసుకొని సంతోష తగ్గేటువంటి రోజు రోజు ఇది, సంతోషపడే రోజు. అంటే ఇంకా పెద్ద రైతుల విషయం నేను చెప్పడంలే, పేద రైతులు, మధ్యతరగతి రైతులు గవర్నమెంట్ నుంచి ఏడు వేలు వస్తుందంటే చాలా సంతోషంగా ఫీల్ అయ్యే రోజులు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. గతంలో కూడా మనం ఇక్కడ యంత్ర పరికరాలు చాలా పంచాం, ఇప్పుడు కూడా పంచాం. దాంట్లో భాగంగా గూడూరులో నలభై ఒకటి పంచాం, చిలకూరులో ఇరవై ఎనిమిది పంచాం, కోటలో నలభై ఒకటి పంపించాం, వాకాడులో నలభై రెండు పంచాం, చిట్టమూరులో డెబ్బై నాలుగు పంచాం. దాదాపు రెండు వందల ఇరవై ఆరు పరికరాలు ఈ కాన్స్టిట్యున్సీలో నేను ఎమ్మెల్యేగా అయిన తర్వాత ఈ పదిహేడు నెలల్లో రైతులకి మనం ఎంత పరికరాలు పంచామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఐదు డ్రోన్స్ కూడా ఇక్కడ నా చేతుల మీదుగా మా అగ్రికల్చర్ అధికారులు ఇక్కడ రైతులకు ఇచ్చారని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఇప్పుడు భూసార పరీక్షలు కూడా మనోళ్ళు చేస్తూ ఉన్నారు, తిరుగుతూ ఉన్నారు. నిజంగా చాలా సంతోషం. ఎందువల్లంటే ఈరోజు లోకేష్ బాబు గారు, అలాగే తెలుగుదేశం పార్టీ, జనసేన, మోడీ గారు, ఈరోజు ప్రధానమంత్రి గారి ప్రసంగం కూడా మీరు చూశారు. ఈరోజు ఆయన కూడా ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి వచ్చున్నాడు. ఎందుకు చెప్తున్నామంటే ఈరోజు ఈ ఆంధ్ర రాష్ట్రం ఈ దేశంలో ఏ రాష్ట్రంలో రాని పరిశ్రమలు, పెట్టుబడులు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ వల్ల ఈ ఆంధ్ర రాష్ట్రంలో వస్తున్నందుకు మనందరం గర్వపడాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నా. గతంలో ఏమైనా పరిశ్రమ వస్తే తరిమేసేవాళ్ళు, భయపించేవాళ్ళు, లేకపోతే డబ్బులు అడిగేవాళ్ళు. ఈరోజు ఆ పరిస్థితి లేదు. మన నాయకులు ఇతర దేశాలకు వెళ్ళి లేదు ఈ యొక్క రాష్ట్రానికే పిలిపించుకొని వాళ్ళందరి ద్వారా మీకు తెలుసు దాదాపు పదమూడు లక్షల కోట్ల పెట్టుబడులు ఈ ఆంధ్ర రాష్ట్రానికి నిన్న మొన్న వచ్చిన పరిస్థితి కూడా నేను ఒకసారి గుర్తు చేస్తున్నా. ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే మొత్తం మీద ఈ యొక్క అన్నదాత సుఖీభవలో గూడూరులో గూడూరులో మండలంలో దాదాపు ఐదు వేల నూట ఎనభై ఐదు మందికి ఈ రెండో విడత ఏడు వేల రూపాయలు పడుతూ ఉంది. అలాగే చిట్టమూరులో నాలుగు వేల ఎనిమిది వందల తొంభై ఐదు మందికి పడుతుంది. అలాగే చిలకూరులో నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఒక్క మందికి పడుతుంది. కోటలో మూడు వేల ఏడు వందల నలభై ఐదు మందికి పడుతుంది. వాకాడులో మూడు వేల ఏడు వందల తొంభై ఐదు మంది పడుతుంది. అంటే మొత్తం ఈ కాన్స్టిట్యున్సీలో దాదాపు ఇరవై రెండు వేల రెండు వందల పదిహేడు మందికి ఈ అన్నదాత సుఖీభవ ఏడు వేల రూపాయలు అకౌంట్లో పడుతున్న విషయాన్ని కూడా మీకు ఒకసారి నేను తెలియజేస్తున్నా. కాబట్టి దయచేసి ఇచ్చిన తర్వాత మనం చెప్పాలా, అయ్యా మా గవర్నమెంట్ ఇచ్చిందని చెప్పాలా, చెప్పకపోతే కుదరదు. ఎందుకంటే ఈరోజు అన్నం తింటే మూడు రోజుల తర్వాత ఏం కూర ఉంటే మర్చిపోతాం మనం. కాబట్టి అటు మర్చిపోయే పరిస్థితి కూడా. కాబట్టి మర్చిపోకుండా నేను పలానా రోజు ఆ కూర తిన్నా, ఆ కూర తిన్నా, ఆ కూర తిన్నా అని మీరు చెప్పాలా? చెప్పకపోతే మర్చిపోతారు జనాలు. కాబట్టి అర్థం చేసుకోండి. ఈరోజు ప్రశాంతంగా ఉంది ఈ రాష్ట్రం, ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా, దౌర్జన్యాలు లేకుండా, రౌడీజాలు లేకుండా, గూండాయిజం లేకుండా ప్రజలందరూ కూడా ప్రశాంతంగా బతుకుతున్నారు. మళ్ళీ ప్రశాంతత రావాలంటే మళ్ళీ ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలోకి రావాల్సిన అవసరం ఉంది. ఎందువల్లంటే ఎందుకు రావాలంటే ఈరోజు సూపర్ సిక్స్ చెప్పాం. సూపర్ సిక్స్లో ఏం చెప్పామో అన్నీ కూడా ఈరోజు మనం చేస్తున్నాం. దాదాపు పదహారు వేల తొమ్మిది వందల చిల్లర టీచర్ పోస్టుల్ని ఈరోజు మనం వచ్చిన తర్వాత ఫిలప్ చేసిన మగాడు లోకేష్ బాబు గారు ఒక్కరే అని చెప్పి ధైర్యంగా చెప్తాం. ఎక్కడికి వెళ్ళినా తలెత్తుకొని చెప్తాం, మా నాయకుడు చెప్పాడు, చేశాడు, దాంట్లో ఏం డౌట్ లేదు. పోలీసు ఉద్యోగాలు చెప్పాం, ఇచ్చాం. అంటే మనం ఏం మోసం చేసే పరిస్థితిలో ఈరోజు మన ఎన్డీఏ గవర్నమెంట్ లేదని చెప్పి మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నా. అలాగే పెన్షన్ పెంచుతామన్నాం, వెయ్యి రూపాయలు పెంచాం. ఈరోజు బెడ్ రెస్ట్ వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇస్తున్నాం నెలకి. ఎక్కడ ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెన్షన్ ఇచ్చేటువంటి ప్రభుత్వం ఎక్కడ లేదు. ఇది కూడా మనం చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రతి నెల ఒకటవ తేదీ తూచా తప్పకుండా మన నాయకులు అధికారులు కలిసి ఇంటింటికి తిరిగి పేదవాళ్ళకి పెన్షన్ ఇస్తున్న విషయాన్ని కూడా ఒకసారి గుర్తుపెట్టుకోమని చెప్పి మీ అందరికి కూడా రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నా. ఎందుకు గతంలో ఇవ్వలేకపోయారు. ఐదు సంవత్సరాలు రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుతూ ఆయన ఆ పరిస్థితికి వచ్చాడు. మూడు వేలు చేశాడు, రెండు వేల రూపాయలు మనం పెంచిన దాన్ని. ఈరోజు చెప్పిన వెంటనే వెయ్యి రూపాయలు పెంచామంటే మనమే పెంచాము, ఇంకెవరు పెంచిన పరిస్థితి లేదు. అలాగే మహిళలకి గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి మూడు ఈరోజు ఫ్రీగా ఇస్తున్నాం. ఆ సంబంధించిన డబ్బులు కూడా బ్యాంకులో వేస్తున్నాం. మనం చెప్పాం, సూపర్ సిక్స్లో చేస్తూ ఉన్నాం. అలాగే పిల్లలు, ప్రతి పిల్లలు ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు లెక్కన ఈరోజు అకౌంట్లో వేస్తూ ఉన్నాం. మనం కూడా తిక్కవరం గూడూరు కాన్స్టిట్యున్సీలో తిక్కవరంలో దాదాపు మూడు వందల చిల్లర మందికి రాకపోతే ఇప్పుడు అంతా కూడా పడేటువంటి కార్యక్రమం. దాన్ని పట్టుకుని భూతం చూపించాయా, గూడూరులో రాలేదు రాలేదు ప్రచారం చేశారు. అన్ని ఊళ్ళో పడ్డాయి. ఒక తిక్కవరంలో అక్కడ ఉన్నటువంటి టీచర్ చేసిన ఫాల్ట్ వల్ల, అది టెక్నికల్ మిస్టేక్ వల్ల పల్లా, కానీ అవన్నీ కూడా ఎప్పుడు ఇస్తూ ఉన్నాం పిల్లలందరికీ కూడా. కాబట్టి ఎన్డీఏ గవర్నమెంట్ మాట చెప్తే తప్పే గవర్నమెంట్ కాదని చెప్పి కూడా మీ అందరికీ కూడా ఒకసారి తెలియజేయాల్సిన అవసరం మా మీద ఉందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అట్లా కాకుండా చేసిన పనిని చెప్పుకోకుండా పోతే మర్చిపోతారు ప్రజలు. కాబట్టి చేసిన పనిని చెప్పుకోవాల్సిన బాధ్యత నాయకులుగా కార్యకర్తలుగా మీ అందరికి ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. రైతులు కూడా తెలియజేస్తున్నా, ఈ గవర్నమెంట్లో ఉన్నటువంటి సుఖంగా మీరు ఏ గవర్నమెంట్ లేరని చెప్పి కూడా మరి నేను తెలియజేస్తున్నా. ఇది రైతు గవర్నమెంట్.
ఎందుకంటే అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు రైతులందరూ అన్నకు అండగా నిలిచారు, దాంట్లో డౌట్ లేదు. ఈరోజు కూడా చంద్రబాబు నాయుడు గారి గెలుపులో ప్రధాన పాత్ర పోషించింది రైతులే అని చెప్పి కూడా ధైర్యంగా తెలియజేస్తున్నాం మేమందరం కూడా. కాబట్టి మర్చిపోకండి, గత తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో మీ అందరికీ రుణమాఫీ, బ్యాంకులు రుణమాఫీ చేసిన పార్టీ ఒక తెలుగుదేశం పార్టీ అని మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నా. అది కూడా గుర్తుపెట్టుకుని ఒకసారి, అప్పుడు కూడా చంద్రబాబు ఇదే చంద్రబాబు నాయుడు గారు మీకు రుణమాఫీ చేసిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తుపెట్టుకోమని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ, ఖచ్చితంగా సహాయం చేసిన వాళ్ళని మర్చిపోవడం మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఊరికే సహాయం చేయే రోజు ఎన్నో రాష్ట్రాలు ఉన్నాయి ఈ భారతదేశంలో. ఏ ఒక్క రాష్ట్రంలో కూడా ఈ విధంగా సంక్షేమ కార్యక్రమాలు కానీ అలాగే అభివృద్ధి కార్యక్రమాలు కానీ చేసే ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే నెంబర్ వన్ స్థానంలో మన చంద్రబాబు నాయుడు గారే తప్ప ఎవరు లేరని చెప్పి ధైర్యంగా చెప్తున్నాం ఈరోజు. అట్లాగే ఈరోజు ఈ గవర్నమెంట్కి అండగా ధైర్యవంతుడు, నిజాయితీపరుడు పవన్ అన్న మనకు తోడుగా ఉండాలని చెప్పి కూడా మనం ధైర్యంగా చెప్పాల్సిన అవసరం అని చెప్పి తెలియజేస్తున్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి అండగా ఈరోజు మన ప్రధానమంత్రి మోడీ గారు ఉన్నారన్న విషయం కూడా ఒకసారి గుర్తు చేస్తూ మరి మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నాను. ఈసారి మాత్రం ఈ యొక్క అన్నదాత సుఖీభవ కార్యక్రమం పొలాల్లో పెట్టమని చెప్పి అగ్రికల్చర్ అధికారులు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, తెలియజేస్తున్నాను. ఎందుకంటే మాకు రాజకీయ నాయకులుగా అగ్రికల్చర్ అయితే పెద్ద పని ఉండదు, మాకు ఏదో అవసరం అయితేనే మీతో మాకు పని ఉంటుంది. కాబట్టి ఏదైనా ఒక విషయం చెప్పినప్పుడు ఎందుకు చెప్తున్నామో అర్థం చేసుకొని చేస్తే బాగుంటుందని చెప్పి కూడా మళ్ళీ ఒకసారి మీ అందరికీ తెలియజేస్తూ, ఇప్పుడు సీఎం గారు ఆల్రెడీ వస్తున్నారు. ఈ అవకాశం ఇచ్చినందుకు ఇంకా పూర్తి పని జరగలేదు కాబట్టి, అదేకాక వర్షం వస్తుందని చెప్పారు కాబట్టి మా ఏడీ గారు మంచి ప్లేస్ ఉంటే చెప్తాం సార్ పెడదామంటే ఇక్కడ మంచి ప్లేస్ అని చెప్పి పెట్టాం. అయితే ఈసారి మూడో విడత మాత్రం ఖచ్చితంగా పొలాల దగ్గర పెట్టాలని చెప్పి కూడా మా ఏడీ గారిని రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందువల్లంటే ఆడ పెడితేనే బాగుంటుంది, కానీ వర్షం ప్రభావం కాబట్టి మనం ఇక్కడ పెట్టాం. ఏదైనప్పటికీ సంతోషం. అట్లాగే ముఖ్యంగా ఈరోజు నా కాన్స్టిట్యున్సీలో పనిచేస్తున్న అగ్రికల్చర్ అధికారులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నేను చెప్పేది ఒకటే మా అధికారులకి, రైతులైనా లేకపోతే నాయకులైనా తెలుగుదేశం రైతులే వచ్చున్నారు, వేరే పార్టీ రైతులు ఎవరు కనిపెట్టారు నాకు. అంటే వాళ్ళు డబ్బులు తీసుకోరా, ఏడు అకౌంట్లో పడదా? అగ్రికల్చర్ అధికారులు తెలియజేస్తున్నా, మీరు అయ్యా రైతులు తీసుకురండి అంటే తెలుగుదేశం రైతులు తీసుకొచ్చి పెట్టారు. అది కాదు, వాళ్ళని తీసుకురావాలి, వాళ్ళకు కూడా తీరాలి కదా నొప్పి. వాళ్ళకు కూడా చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏ కూటమి మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పిన విధంగా సూపర్ సిక్స్లో భాగంగా ఖచ్చితంగా ఈ సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు, రెండో విడతగా మళ్ళీ ఏడు వేల రూపాయలు జమ చేస్తున్నారు అకౌంట్ అని తెలియాల్సిన బాధ్యత మొత్తం గవర్నమెంట్ అంతా పోయే పరిస్థితి. అంటే మన లబ్ధి పొందిన వాళ్ళు కూడా మనకు ఓట్లేలా. అట్లా కాకుండా నేను కూడా చెప్తున్నా ఈరోజు అధికారులకి అలాగే నాయకులకి అందరూ తెలియజేస్తున్నా, ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ ఇస్తున్నాం, మనం ధైర్యంగా చెప్పాం, చెప్పిన పని చేస్తున్నాం. చెప్తున్నప్పుడు మనం చెప్పాల్సిన బాధ్యత మీ మీ గ్రామాల్లో నాయకులందరూ రిక్వెస్ట్ చేస్తున్నా, లిస్టులు తీసుకొని అగ్రికల్చర్ వాళ్ళ దగ్గర మీరు ఇంటింటికి పోయి చెప్పండి, అమ్మా మేము చెప్పిన ప్రకారంగా రెండో విడత కూడా ఏడు వేల రూపాయలు మీ అకౌంట్లో వేసాం రైతులకు అని చెప్పాల్సిన బాధ్యత మన మీద కూడా ఉందని చెప్పి కూడా రైతులు నేను నాయకులు తెలియజేస్తున్నా. ఏదో ఊరికే మొక్కుబడిగా వచ్చేసి మీటింగ్లో కూర్చొని ఫోటో తీసుకుని వెళ్ళిపోవడం కాదు. ఇట్లా చేస్తే మనకు ప్రమాదం. రేపు పని చేసినప్పుడు ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఖచ్చితంగా అధికారుల మీద ఉంది, నాయకుల మీద ఉందని చెప్పి కూడా నేను ఒకసారి తెలియజేస్తున్నా. కాబట్టి ఈసారి జరిగేటప్పుడు నేరుగా ఊళ్ళోకి పోదాం సార్. రైతు అంటే అందరు రావాల్సిందే, అందరికీ ఏడు వేల రూపాయలు పడుతుంది. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెసా తెలుగుదేశం పార్టీ అనేది అనవసరం. రైతా కాదా, రైతుకి ఎన్డీఏ గవర్నమెంట్ డబ్బులు ఇస్తుందా లేదా అనేది కూడా ఖచ్చితంగా చెప్పాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే మొక్కుబడి మీటింగ్లు, మొక్కుబడి సమావేశాలు వద్దు. పోయినసారి అనుభవించాం ఆ బాధ, మళ్ళీ అనుభవించే పరిస్థితి తీసుకురావద్దని చెప్పి కూడా అధికారులకు నేను తెలియజేస్తున్నా. అలాగే ముఖ్యంగా యూరియా ఆల్మోస్ట్ ఆల్ ఫస్ట్ రెండు మూడు రోజుల్లో చాలా ఇబ్బందులు పడ్డారు. ఫోన్లు చేశారు వరుసగా, సార్ మాకు యూరియా రావట్లేదు రావట్లేదు రావట్లేదు. తర్వాత అధికారులు చొరవ తీసుకొని ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా యూరియాని సరఫరా చేసినందుకు అధికారులకి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందువల్లంటే ఒక కేసు వచ్చింది ఉప్పల మట్టిలో, చెప్పాల్సిన అవసరం ఉంది. నేను మీ ఏఓ గారికి చేశా, సార్ ఉప్పల మట్టిలో ఒక ఆయన ఆ రోజు నాకు ఫోన్ చేసి చంపుతున్నాడు సార్, ఏమంటే సార్ నాకేమో చెప్పాడు. అంటే మామూలుగా రైతులు చెప్పాడు, నాకు కూడా క్లాస్ తీసుకోండి సార్. నేను చెప్పేది అయ్యా నేను ఎమ్మెల్యేని, నువ్వు నాకు క్లాస్ తీసుకోకయా, నా దగ్గరికి ఒక రైతు ఫోన్ చేసి చెప్పాడు, నువ్వు ఎప్పుడు ఇస్తావు ఆ మాట చెప్పు, అంతేకాని నా క్లాస్ తీసుకోక అని చెప్పి ఆయనకి. సార్ తా ఇచ్చాడేమో నాకు తెలియదుగా, మళ్ళీ నాకు ఫోన్ రాలేదు అతని దగ్గర నుంచి, ఆ రైతు దగ్గర నుంచి. ఎందువల్ల చెప్తున్నా అంటే ఎమ్మెల్యే ఒకసారి మీకు ఫోన్ చేసినప్పుడు మీరు రెస్పాండ్ అవ్వాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఎందువల్ల చిట్టమూరు మండలంలో ఆ ఏవో గారిని అందరూ మెచ్చుకున్నారు, బ్రహ్మాండంగా ఇస్తున్నాడని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చెప్పారు. నాకు ఎక్కడ కూడా ఆ ఏవో గారి పైన కంప్లైంట్ లేదు. గతంలో కూడా అందరూ పనిచేశాడు, బాగా పనిచేసి ఆయన. ఎందుకో మొన్న నాకు క్లాస్ తీసుకున్నాడు, నాకు అర్థం కాల, నాకేం చెప్తున్నాడు. కాబట్టి అట్లాంటి చేయొద్దు. ఎమ్మెల్యే ఫోన్ చేసినప్పుడు ఎమ్మెల్యేకి నాకు ఓట్లు వేసిన రైతులు నాకు ఫోన్ చేస్తారు, చేసినప్పుడు నేను చెప్పాల్సిన బాధ్యత మీకు.
మీరు వేరే విధంగా అనుకోవద్దు దయచేసి. అట్లాంటి విషయాల్లో నో కాంప్రమైజ్. ప్రజలు చెప్పిన తర్వాత నేను చేయకపోతే ఇంకా అనవసరం ఎమ్మెల్యే పదవి నాకు. కాబట్టి దయచేసి రెస్పాండ్ అవ్వండి. మంచి అధికారులు మీరు, మంచి అధికారులు మీరు క్లాసులు తీసుకుంటే, ఎమ్మెల్యేకి తీసుకుంటే ఇంకా మామూలు అధికారులు తీసుకో ఒక ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పి నేను అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అగ్రికల్చర్ వాళ్ళకి కూడా అదే ఎప్పుడు ఇస్తారు అంటే నేను అడిగేది ఒకటే సింపుల్, ఎప్పుడు ఇస్తారు, ఎక్కడికి ఇస్తారు అంతే. మీరు ఆడ చెప్పాలా, ఏడు చెప్పాలా, ఆడ వచ్చింది, ఇక్కడ వచ్చింది, ఇక్కడ రాలేదు, రెండు రోజులు వస్తుంది, మూడు రోజులు ఇస్తాం, ఇవన్నీ నాకు వద్దు. ఇకపోతే నేను చెప్పింది ఒక కేసు, ఇన్ని వేల మందికి ఇచ్చారు ఈ కాన్స్టిట్యున్సీలో. నేను ఒక రైతు గురించి చెప్పా, ఏ ఒక్క రైతు అది చేసి ఇలేరా మీరు చెప్పండి. కాబట్టి అటు చేయొద్దని చెప్పి కూడా మరొకసారి సభాముఖంగా తెలియజేస్తున్నా. మాకేం దాచిపెట్టుకోవడం అవన్నీ తెలియదు మాకు, ఏదైనా డైరెక్ట్గా అడగడమే, అంటే మొహమాటాలు కూడా లేవు. కాబట్టి దయచేసి అర్థం చేసుకోమని తెలియజేస్తాను. ఎందుకంటే అగ్రికల్చర్ అధికారులు కూడా ఒకసారి తెలియజేస్తున్నాను మీ అందరికి కూడా. మీరు ఎవరో చేస్తే మిమ్మల్ని ఎవరు నేర్చుకోలేము ఇక్కడ, డైరెక్ట్ మీతో ఉన్న సంబంధాల వాళ్ళు నేర్చుకున్నారు ఇక్కడ. మీ దగ్గర వేరే విధంగా మీరు ఎవరో పైరువీలు తెచ్చుకొని రాజకీయాలు చేసినా నా దగ్గర రాలా. ఇక్కడ గూడూరులో పనిచేసేవాళ్ళు డైరెక్ట్గా నాతో మాట్లాడారు మీరు, నేను డైరెక్ట్గా మిమ్మల్ని వేసా. వేసినప్పుడు మీరు ఎమ్మెల్యే చెప్పినప్పుడు మీరు వినాలా. మేమేం తప్పుగా చెప్పిన రూల్స్ విరుద్ధం చెప్పడం లే, రైతు ఆవేదన చెప్పాం. పేపర్లో వేస్తే మనం స్పందిస్తారు, ఆ రైతు కానీ పేపర్ ఎక్కితే మాత్రం అప్పుడు ఎత్తుకుంటారు రైతుని, పోవాల్సిందే కదా మీరు. అప్పుడు ఎమ్మెల్యే చేస్తే మాత్రం ఇది కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి అందరూ తెచ్చుకోవద్దని చెప్పి అధికారులకి నేను తెలియజేస్తున్నాను. ఏదైనప్పటికీ ఈరోజు రెండో విడతలో భాగంగా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు, అలాగే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు ఐదు వేల రూపాయలు ఈరోజు రైతుల ఖాతాలో నేరుగా జమ చేసేటువంటి కార్యక్రమం ఈరోజు జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ అందరూ కూడా మన రైతులు కూడా వచ్చారు. ఎందుకంటే తెలుగుదేశం వాళ్ళు కూడా రైతులే, అవతల వాళ్ళు కనిపించలేదు కదా నాకు, కనిపిపోతే కష్టం కదా. కాబట్టి ఈసారి జరగకుండా చూసుకోమని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఇక్కడ ఈ రెండో విడతలో భాగంగా మొత్తం తిరుపతి జిల్లాలో దాదాపు పదిహేను లక్షల నలభై తొమ్మిది వేల ఎనిమిది రైతు కుటుంబాలకి ఏడు
ఈరోజు మన రైతు ఖాతాలో జమ చేయడం జరిగింది. అది మన గవర్నర్ మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా రైతులకి మెగా చెక్కు ఇవ్వడం జరుగుతుంది. Thank you sir.
నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.